ఏప్రిల్ ఒకటో తారీఖు వస్తూ ఉంది. సూర్యోదయం అయ్యేలోపు చీఫ్ సెక్రటరీ, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి బాధ్యత తీసుకొని రాష్ట్ర ఖజానా నుండి అవ్వాతాతలకి, దివ్యాంగులకి, వితంతువులకి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా తెల్లవారే లోపల ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ అందించే బాధ్యతని చీఫ్ సెక్రటరీ తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. స్వార్థ రాజకీయాల కోసం ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వైసీపీ తీసుకున్న స్వార్థ రాజకీయాల వల్ల ఇవాళ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఎన్నికల కోడ్ అమలు ఇంత అవుతా ఉన్న సమయంలో బాధ్యత లేకుండా, బాధ్యత తీసుకోకుండా ఖజానాలో సక్రమంగా పెన్షన్దారుల డబ్బులు ఉంచకుండా మీ తాబేదారులకి, మీ పార్టీకి సంబంధించిన నాయకులకి ఏదైతే పనుల తాలూకా డబ్బులు ఇష్టారాజ్యంగా కొంతమంది అధికారులు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఎన్నికల నిబంధనలు కూడా లెక్క పెట్టకుండా వాళ్ళు ఇచ్చిన జీవోలు అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వేల కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వ కాంట్రాక్టర్లకి, అస్మదీయులకి, వాళ్ళ పార్టీ నాయకులకి దోచిపెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అని నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఈ పెన్షన్ అనేది మహానుభావుడు వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దేశంలో ఎక్కడా ఎన్నడూ లేని విధంగా పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వాలి, వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని ఆ మహానుభావుడు చైతన్య రథం మీద వెళ్తూ ఉంటే కడప జిల్లా పులివెందుల ప్రాంతాల్లో చెప్పులు లేకుండా పెద్దవాళ్ళు, వృద్ధులు ఆయన చైతన్య రథం వెంబట పరిగెడతా ఉంటే వాళ్ళ కాళ్ళకు చెప్పులు లేవని ఆ మహానుభావుడు చూశారు. ఆ ఎండలో వాళ్ళు పరిగెడతా ఉన్న విధానం చూసి, వాళ్ళలో ఉన్న పేదరికాన్ని చూసి ఆ మహానుభావుడు హైదరాబాదు తర్వాత రోజు వచ్చి క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆయన తీసుకున్న విప్లవాత్మక నిర్ణయమే ఈ దేశ చరిత్రలో పేదవాడికి పెన్షన్, వృద్ధాప్యుడికి పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, అవ్వాతాతలకు పెన్షన్. ఆ మహానుభావుడు తీసుకున్న ఒక చారిత్రాత్మకమైన విప్లవాత్మకమైన నిర్ణయమే ముప్పై రూపాయల నెలకి పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చారు, వృద్ధాప్య పెన్షన్. ఆ పెన్షను ముప్పై రూపాయలని డెబ్బై ఐదు రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ పెన్షన్ ఆ రోజు ఎంతోమంది పేదవాళ్ళ జీవితాల్లో వెలుగులు ఇవ్వటమే కాకుండా కేవలం పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నప్పుడే నెలకి డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల రూపాయలు పెన్షన్ చేసింది ఆ రోజుల్లో. ఇవాళ చాలా గొప్పలు చెప్తా ఉన్నారు, నేనే పెన్షన్ ఇస్తున్నాను, జగన్ రెడ్డి ఈరోజు కొత్తగా పెన్షన్ కనిపెట్టానని చెప్తా ఉన్నాడు. పదివేల కోట్ల బడ్జెట్ని నలభై వేల కోట్ల బడ్జెట్ చేసి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ పెంచింది కూడా ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి ఒక్క పెన్షన్దారు కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చిన విధానాన్ని ఈ దేశానికి ఆదర్శంగా చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. దాన్ని మళ్ళీ రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసింది కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల రూపాయలు చేసి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఎటువంటి స్వార్థ రాజకీయాలు లేకుండా మొదటి తారీఖు కల్లా ఆ ఇంటికి పెన్షన్ వెళ్ళాలి, అవ్వాతాతకు పెన్షన్ చేతిలో పెట్టాలి, ప్రతి ఒక్క వితంతుకు ఇవ్వాలి, ప్రతి ఒక్క ఒంటరి మహిళకి ఇవ్వాలి, ప్రతి ఒక్క ఎవరైతే డప్పు కళాకారుడికి ఇవ్వాలి, ఇజ్రాయల్కి ఇవ్వాలి. ఆ విధంగా అన్ని వర్గాల ప్రజలకి పెన్షన్లు ఇస్తే ఇవాళ నువ్వు గొప్పలు చెప్పుకుంటా ఉన్నావు నేనే ఇస్తున్నానని చెప్పి. ఆ రోజుల్లో ఇచ్చిన కార్యక్రమాలన్నీ కూడా మసిపూసి మారేడికాయ చేయాలని, ఏమీ చేయలేదని అబద్ధాలు చెప్పుకుంటూ అసత్యాలు చెప్పుకుంటూ ఇవాళ జగన్ రెడ్డి అసత్య ప్రచారాలకి తెరలేపాడు. ఇవాళ మూడు వేలు పెన్షన్ ఇస్తానని ఆ రోజు పెద్ద కొడుకుగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెలలో ఇవాళ ఇచ్చిన రెండు వేల పెన్షన్ని మూడు వేలు ఇస్తానంటే ఆ పెన్షన్ని ఇవాళ దాకా మరి జగన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు జనవరి దాకా మూడు వేలు చేయలేదంటే అవ్వాతాతలకి, వృద్ధాప్య పెన్షన్లకి ఒక్కొక్క పెన్షన్దారుడికి లక్ష ఎనభై వేల రూపాయలు నష్టం చేశాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే ప్రతి పెన్షన్దారుడికి కూడా లక్ష ఎనభై వేల రూపాయలు అవ్వాతాతలకి వృద్ధాప్య పెన్షన్లు ప్రతి వర్గానికి కూడా న్యాయం జరుగుండేది. కానీ ఇవాళ మాయ మాటలు చెప్పి పెంచుకుంటా పోతానని చెప్పి నీ సాక్షి పత్రికలో, నీ ఛానల్లో ఇవాళ వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటూ నేనే ఇస్తున్నానని ఒక అసత్య అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ గొప్పలు చెప్పుకుంటూ జగన్ రెడ్డి మరి ఈ అసత్య ప్రచారానికి తెరలేపాడు. మళ్ళీ ఇంతే కాకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ప్రజాగళం బహిరంగ సభల్లో ఈ మూడు వేల పెన్షన్ని ఇవాళ ఈ ప్రభుత్వం మొక్కుకుంటా మొక్కుకుంటా ఐదేళ్లు కాలయాపన చేసింది. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలో రాగానే జూన్ నెలలోనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని ఈరోజు బహిరంగ సభల్లో ప్రజల సమక్షంలో మరి రా మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే ప్రజల హర్ష ఆమోదాల ద్వారా ఇవాళ ప్రతి ఒక్కళ్ళం కూడా మనం ప్రతి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారి సందేశాన్ని మనం వింటా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఎందుకు మూడు వేల పెన్షన్ని నువ్వు మొదటి నెలలో జూన్ నెలలో రెండు వేల పంతొమ్మిదిలో పెంచలేదో జగన్ రెడ్డి అవ్వాతాతలకి ప్రతి ఒక్కళ్ళకి ఒంటరి మహిళలకి సమాధానం చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు వయోపరిమితి తగ్గించాడు. ఇవాళ జగన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో రాగానే వయోపరిమితి తగ్గించి దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో ఇరవై లక్షల పెన్షన్లు పెంచితే ఈ ఐదేళ్లలో పది లక్షల పెన్షన్లు కూడా పెంచలేక మొక్కుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఐదేళ్లలో ఏడు లక్షల కోట్ల బడ్జెట్లో ఇరవై లక్షల పెన్షన్లు ఇస్తే ఇవాళ నువ్వు పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో నువ్వు పెంచిన పన్నుల వల్ల, మరి కేంద్ర ప్రభుత్వ నిధుల వల్ల మరి పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్లో నువ్వెందుకు ఇరవై లక్షల పెన్షన్లు ఇవ్వలేకపోయావు? చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో ఇరవై లక్షలు ఇస్తే నువ్వెందుకు పది లక్షలకి లోపే పరిమితం అయిపోయావు? దగ్గర దగ్గర ఏడు లక్షల పెన్షన్ని ఎందుకు తీసేసావో చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పోర్టబిలిటీ పెట్టి విఆర్ఓల్ని ఎక్కడికక్కడ అందుబాటులో పెట్టి వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ బయోమెట్రిక్ వేసి పెన్షన్ తీసుకునే విధానాన్ని ఇస్తే దాన్ని కూడా తీసేసి బయటికి వెళ్తే పనులకి వెళ్తే కూడా వాళ్ళ పెన్షన్లు ఆపి ఆ డబ్బులన్నీ కూడా వైసీపీ నాయకుల దగ్గరికి మీ అధికారుల దగ్గరికి పంపించి మీ ఇష్టారాజ్యంగా పేదవాడు ఒక నెల రోజులు గ్రామంలో లేకపోతే వాళ్ళ పెన్షన్ ఇవ్వకుండా కూడా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఇవాళ మీకు ప్రజలందరూ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒక రేషన్ కార్డు మీద వృద్ధులున్నా, దివ్యాంగులున్నా, వితంతువులున్నా, ఒంటరి మహిళలున్నా కేటగిరీ పెన్షన్లో రెండు ఉన్నా కూడా అందరికీ ఇచ్చారు. కానీ జగన్ రెడ్డి వాళ్ళ ఒక పెన్షనే ఒక రేషన్ కార్డు అని చెప్పి ఆ వర్గాలన్నిటికీ కూడా అన్యాయం అన్యాయం చేశాడు. ఇవాళ వీటికి సమాధానం చెప్పే పరిస్థితి జగన్ రెడ్డి దగ్గర ఉందా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్ రెడ్డిని, ఇవాళ వైసీపీ నాయకుల్ని, ఇవాళ ఈ కేశినేని కావచ్చు, నాని కావచ్చు, వెల్లంపల్లి సీని కావచ్చు, ఇవాళ మల్లాది విష్ణు కావచ్చు, నిన్న చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నారు, విష ప్రచారాలకు తెరలేపారు. తెలుగుదేశం ప్రభు పార్టీ మీద బురద చల్లాలని, చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలని ఈ వైసీపీ నాయకులంతా కూడా విష ప్రచారానికి బయలుదేరారు. దానికి తగ్గట్టుగా ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ వాళ్ళు సందేశాలు ఇస్తున్నారు, మెసేజ్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్తాం, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాం, చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్తాం. బాధ్యత గల అధికారంలో ఉన్న సర్ఫ్ అధికారులు కావచ్చు, ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అధికారులు కావచ్చు, విషం విషం చల్లుతూ ఉన్నారు, బురద చల్లుతూ ఉన్నారు. ఇవాళ మీరు ఇచ్చే మెసేజ్లన్నీ కూడా మీకు యమపాశాలు అవుతాయి, ఉరితాళ్ళు అవుతాయి. తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు మానుకోమని చెప్పి కూడా బాధ్యత గల అధికారులు కీలకమైన స్థానాల్లో ఉండి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దాని మీద కూడా సమాధానం చెప్పాలని నేను జగన్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే భర్త నుండి విడిపోయిన వారు, వివాహం కాని ఒంటరి ఒంటరి మహిళలు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి చేయూత ఇవ్వాలని తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్ ఇస్తే వాళ్ళ వయసు కూడా గ్రామాల్లో ముప్పై ఏళ్ళు, పట్టణాల్లో ముప్పై ఐదేళ్లు పెడితే ఈ దుర్మార్గ ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం దాన్ని యాభై ఏళ్ళకు పెంచి వాళ్ళకి అన్యాయం చేసి ఇవాళ పెళ్లి కాని ఒంటరి మహిళలు కావచ్చు, భర్త నుండి విడబడ్డ మహిళలు కావచ్చు, పాపం వాళ్ళు పడే బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. వాళ్ళ గురించి పట్టించుకునేవాడు కానీ, వాళ్ళ గురించి చెప్పేవాడు కానీ, అడిగేవాడు కానీ ఈ ప్రభుత్వంలో లేరని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు దివ్యాంగులకి నలభై పర్సెంట్ నుంచి డెబ్బై పర్సెంట్ డెబ్బై తొమ్మిది పర్సెంట్ వరకు కూడా వైఫల్యం ఉంటే మనం పెన్షన్ ఇచ్చాం రెండు వేలు కూడా.
మరి వాళ్ళ అంతకంటే ఎక్కువ మరి ఎనభై పర్సెంట్ పైగా ఉంటే కూడా మూడు వేలు పెన్షన్ ఇచ్చాం. ఇవాళ అవన్నీ కూడా తగ్గించేసి ఇష్టారాజ్యంగా మరి వాళ్ళందరూ కూడా ఎగ్గొట్టిన పరిస్థితి ఉంది. డప్పు కళాకారులు హిజ్రాలకు కూడా మూడు వేలు పెన్షన్లు ఇచ్చాం. పెన్షన్లు పెంచామంటే హడావుడి చేస్తా ఉన్న జగన్ రెడ్డి ఈ ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచిన పాపాన పోలేదు. ఈ వాస్తవాలు జగన్ రెడ్డి సమాధానం చెప్పాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల పెన్షన్లు మొదటి మూడు నెలల్లోనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే మేము పెన్షన్లు ఇచ్చాం. అట్లాగే వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఒంటరి మహిళల పెన్షన్లు కూడా రెండు వందల నుంచి రెండు వేల వరకు, దివ్యాంగులకి మూడు వేల దాకా తెలుగుదేశం ప్రభుత్వం పెంచి చూపిస్తే ఇవాళ దానికి సమాధానం చెప్పే పరిస్థితిలో జగన్ రెడ్డి ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం కానీ పార్టీ కానీ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా కిడ్నీ బాధితులు, అదేవిధంగా తలసేమియా వ్యాధి బాధితులు, సికిల్ సెల్ వ్యాధి బాధితులు వీళ్ళందరూ కూడా పెన్షన్లు మంజూరు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. గిరిజనులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కళాకారులు, మత్స్యకారులు, చెప్పులు కుట్టుకునే పేదవాళ్ళకు కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దేశంలోనే మొట్టమొదటిసారిగా ట్రాన్స్జెండర్లకి పెన్షన్ మంజూరు చేస్తూ రెండు వేల పదిహేను ఏప్రిల్ పద్దెనిమిదిన జీవో ముప్పై తొమ్మిది ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ పెన్షన్ బడ్జెట్లో కూడా తప్పుడు ప్రచారాన్ని, పచ్చి అబద్ధాలని జగన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చినప్పుడు పెన్షన్ ఖర్చు నాలుగు వందల కోట్లు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నెలకు నాలుగు వందల కోట్లుంటే చంద్రబాబు నాయుడు గారు దాన్ని పదమూడు వందల ఎనభై నాలుగు కోట్లు తీసుకెళ్తే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి పెన్షన్లు పెంచితే ఈ అసమర్థ దద్దమ్మ చేతగాని ప్రభుత్వం దాన్ని నెలకి పదిహేడు వందల అరవై ఐదు కోట్లు ఇవ్వటానికి కూడా ఇవాళ మీనమేషాలు లెక్క పెడుతూ, ఖజానాలో డబ్బులు లేవని సాకులు చెప్తూ ఇవాళ బురద జల్లే కార్యక్రమాలు మరి సాక్షి పత్రికలో, ఛానల్లో, వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో దుర్మార్గ ప్రచారాన్ని వైస్ తెలుగుదేశం ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఇవాళ మరి సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారో వాళ్ళ మీద విషం చల్లే కార్యక్రమాన్ని ఇవాళ జగన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది. తెలుగుదేశం ప్రభుత్వం రా అధికారంలో రాకముందు ఈ రాష్ట్రంలో పెన్షన్లు అనేవి కూడా లేవు. రామారావు గారు తొలిసారిగా ముప్పై రూపాయల పెన్షను ప్రారంభిస్తే ఆ రోజు పదివేల కోట్ల బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. పదివేల కోట్ల బడ్జెట్ని నలభై వేల కోట్లకు పెంచారు. ఇవాళ ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే ఇవాళ మూడు వేలు చేయటానికి సతికిలు పడి ఐదేళ్లు కాలయాపన చేసి మళ్ళీ ఇవాళ మాయ మాటలు చెప్తూ జగన్ రెడ్డి ప్రజల ముందుకు వచ్చాడు. ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ డబ్బులన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వందలని రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందలు పెంచితే జగన్ రెడ్డి ఈ ఐదేళ్లలో పెంచింది కేవలం మరి ఏడు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు మాత్రమే. దానికి కూడా ఇన్ని నెలలు అన్యాయం చేసి ఒక్కొక్క లబ్ధిదారుడికి లక్ష ఎనభై వేల రూపాయలు అవ్వాతాతలు ఒక్కళ్ళకే అన్యాయం చేసింది కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఇచ్చేదేమో గోరంతా, ప్రచారం చేసేదేమో కొండంతా, మీ ప్రచార ఖర్చు ప్రచార పిచ్చేమో వందల కోట్లు, ఇవన్నీ కూడా కనపడతా ఉన్నాయి. ఏదేమైనప్పుడు కూడా ఇవాళ వస్తువులు పన్నుల భారాలు కానీ, కరెంట్ ఛార్జీలు కానీ, బస్ ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున దోపిడీలో ఎనిమిది లక్షల కోట్ల దోపిడీ చేసుకుని ప్రభుత్వం మరి ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ ప్రజల ముందుకొచ్చి మీరు పెంచిన ధరల బాధల గురించి మాట్లాడరు, పన్నుల మోతల గురించి మాట్లాడరు, అప్పుల బాధల గురించి బాధల గురించి మాట్లాడరు. ఇవన్నీ కూడా ప్రజల్ని రోడ్డు మీద పడేసి ఇవాళ పెన్షన్దారులను రోడ్డు మీద పడేశారు, అవాతాతల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఇవాళ వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ ఖజానాలో ఎంత డబ్బు ఉంది, ఏ డబ్బు తీసుకొస్తా ఉన్నారు? చీఫ్ సెక్రటరీ గారు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాలి. ఇవాళ పదమూడు వేల ఐదు వందల మంది ఇవాళ ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు రకరకాలుగా కేటగిరీలుగా ఉన్న వాళ్ళంతా పదమూడు వేల ఐదు వందల మంది అందుబాటులో ఉన్నారు. లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. సూర్యోదయం ఏప్రిల్ ఒకటో తారీఖు ఉదయం తెల్లారుజాముకే ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఈరోజే ఆ క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ కార్యక్రమాలన్నీ కూడా చీఫ్ సెక్రటరీ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఎట్టి తారీఖులో ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ ఫస్ట్ మొదటి తారీఖు మొదట సూర్యోదయం మొదటి గంటలోనే ఆ పెన్షన్లో అవ్వాతాతలకి వృద్ధాప్య పెన్షన్లు అవన్నీ కూడా అన్ని రకాల కేటగిరీల పెన్షన్లన్నీ కూడా అందుబాటులో తేవాలి, ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో జిల్లా కలెక్టర్లకు మీరు ఆదేశాలు ఇవ్వకపోయినా జిల్లా కలెక్టర్లు కింద స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చి పెన్షన్లు అందించకపోయినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కుట్రలో తప్పు చేసిన అధికారులు బాధ్యులవుతారు. ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా ఎవరైతే ఇవాళ సందేశాలు, మెసేజ్లు పంపిస్తా ఉన్న కొంతమంది స్వార్థపూర అధికారులకి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. తప్పు చేసిన అధికారుల మీద, తప్పు చేసిన ఎవరైతే ఉద్దేశపూర్వకంగా తప్పు చేసే అధికారుల మీద ఎలక్షన్ కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తాము, విజ్ఞప్తి చేస్తాము, వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాము. కాబట్టి వాళ్ళ బాధ్యత చీఫ్ సెక్రటరీ మీద ఉంది. చీఫ్ సెక్రటరీ వాళ్ళ కంపల్సరీగా క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ చేయటానికి సంబంధిత విలేజ్ సెక్రటరీలకి ఆదేశాలు ఇచ్చి, సంబంధిత ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకి ఆదేశాలు ఇచ్చి ఆ క్లస్టర్ వారీగా మ్యాపింగ్ చేసి ఆ సచివాలయ పరిధిలో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నారు, ఆ గ్రామ పరిధిలో, పంచాయతీ పరిధిలో ఎంతమంది పెన్షన్దారులు ఉన్నాయి, స్పష్టమైన సమాచారం అంతా సంబంధిత ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర ఉంది. చీఫ్ సెక్రటరీ ఆదేశాలు కలెక్టర్లకు వెళ్ళాలి, కలెక్టర్ల దగ్గర నుంచి క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ చేయాలని ఆదేశాలన్నీ కూడా కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగులు, కింద స్థాయి గ్రామ స్థాయి ఎవరైతే విలేజ్ సెక్రటరీలు ఉన్నారో వాళ్ళందరి వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఏదో ఎలక్షన్ కమిషన్ మీద నిబంధన ఏ బురద చల్లుదామనో, లేకపోతే ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లుదామనో, జనసేన బీజేపీ మీద బురద చల్లుదామో, ప్ర ప్రతిపక్షాల మీద బురద చల్లుదామనే ఒక దుర్మార్గ కార్యక్రమానికి వైసీపీ పార్టీ ఈ మెసేజ్ల ద్వారా, ఈ అసత్య ప్రచార ప్రచారానికి ఎవరైతే పాపం ఫస్ట్ తారీఖు కల్లా పెన్షన్ కోసం, మందుల కోసమో, హోటల్లో డబ్బులు కట్టడమో, లేకపోతే వాళ్ళ ఆర్థికంగా ఇబ్బందులుండి ఆ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ఆ పింఛన్దారులు నోట్లో మట్టి కొట్టాలని జగన్ రెడ్డి పార్టీ దుర్మార్గమైన కార్యక్రమానికి తెరలేపింది. అందుకనే నేను ఇవాళ చీఫ్ సెక్రటరీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి, సీఈఓ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ పత్రికల్లో వాళ్ళు ఏ విధంగా విషం చిమ్మారో, ఏ విధంగా మెసేజ్లు ఇస్తా దుర్మార్గమైన ప్రచారానికి వైసీపీ నాయకులు తెరలేపారో, వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలని చీఫ్ సెక్రటరీని, జిల్లా కలెక్టర్లకి విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. కంపల్సరీగా ఫస్ట్ తారీఖున మీరు కాంట్రాక్టర్లకి దోచిపెట్టి ఇవాళ పెన్షన్ పింఛన్దారుని రోడ్డు మీద పెట్టే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ దానికి దుర్మార్గమైన కార్యక్రమానికి అపధర్మ ప్రభుత్వం. ఇవాళ ఎన్నికల కోడ్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఏదైతే ఉద్దేశపూర్వకంగా కావాలనే మీ కాంట్రాక్టర్లకి, మీ అస్మదీయులకి, మీ నాయకులకి మీరు ఖజానాలో ఉన్న వేల కోట్లని దోచిపెట్టి ఇవాళ రోడ్డు మీద పడేయటానికి, పింఛన్దారుల్ని ఇబ్బంది పెట్టాలనే కుట్రల కుతంత్రానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చీఫ్ సెక్రటరీని, జిల్లా కలెక్టర్లని కోరుతా ఉన్నాను. ఇవాళ దగ్గర దగ్గర ఈ ఐదేళ్లలో మీరు తగ్గించిన ఏడు లక్షల పెన్ పింఛన్దారుల ఉసురు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఈ వైసీపీ పార్టీకి ఈ పాపాలన్నీ తగులుతాయి. ఇవాళ ఎన్నికల కోడ్ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా మీరు ఇవాళ ప్రతిపక్షాల మీద బురద జల్లే కార్యక్రమానికి తెరలేపారు. ఏదేమైనప్పుడు కూడా వృద్ధాప్య పెన్షన్ అంటే ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారు. రెండు వందలని రెండు వేలు చేసింది మరి మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు ప్రతి పింఛన్దారికి. మళ్ళీ ఇవాళ ఏ విధంగా అయితే రెండు వందలు రెండు వేలు చేశారో ఇవాళ మూడు వేలు చేయలేక సతికిలు పడి ఐదు వేలు ఐదేళ్ళు ఏ విధంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టారో అవన్నీ కూడా పింఛన్దారులు గుర్తుకొస్తా ఉన్నాయి. మళ్ళీ నాలుగు వేలు ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా దీని మీద మరి చీఫ్ సెక్రటరీ స్పష్టమైన ఆదేశాలు జిల్లా కలెక్టర్లకి, అదేవిధంగా జిల్లా కలెక్టర్లు స్పష్టమైన ఆదేశ ఆదేశాలు ఏదైతే మరి పంచాయతీ పరిధిలో ఉన్న ఆ విలేజ్ సెక్రటరీలకి, అదేవిధంగా సచివాలయం అక్కడ సిబ్బందిగా పనిచేస్తున్న వాళ్ళకి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళకి అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ మీద ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. చూడండి ఏ విధంగా విషం చిమ్మమని ఇవాళ వైసీపీ పార్టీ బురద జల్లుతూ ఉందో, కావాలని ఉద్దేశపూర్వకంగా మరి ఈ దుర్మార్గాలకి తెరలేపారు. కాబట్టి అమూల్యమైన జీవితాలని పణంగా పెట్టుకోవద్దు. ఈ వైసీపీ నాయకులు మాట నమ్మి ఇవాళ ఎవరైతే పాపం చదువుకొని కష్టపడి ఎంబీఏ, ఇంజనీరింగ్లు, డిగ్రీలు చేసిన మరి యువతి యువకులంతా కూడా ఇవాళ వైసీపీ నాయకుల కుట్రలకి, కుతంత్రాలకి మీరు బాధ్యులు కావద్దు, వాళ్ళ వాళ్ళ దుర్మార్గాలకి మీరు బలి పశువులు కావద్దు అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇవాళ జగన్ రెడ్డి మీరు చూడండి, తను ప్రయాణించే మార్గంలో ఉద్దేశపూర్వకంగా కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసుకొని ప్రతిరోజు తను తిరిగే రెండు గ్రామాల్లో ఎక్కడైతే సమావేశాలు పెడుతున్నాడో అక్కడ డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా పనులు అన్నీ చేసినట్టుగా ఒక అసత్య ప్రచారాన్ని, అబద్ధ ప్రచారాన్ని ఇవాళ చెప్తా ఉన్నాడు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా వైసీపీ పార్టీని, జగన్ రెడ్డిని, నువ్వు ఆ రెండు గ్రామాల్లో డీబీటీ ద్వారా నాన్ డీటీపీ నాన్ డీబీటీ పనులు ఏదైతే చెప్తున్నావో, నువ్వు వేసిన నవరత్నాల డబ్బులు నేను ఉద్ధరించానని చెప్తున్నా రెండు గ్రామాల డబ్బులు ఎన్ని చెప్తున్నావో అదే మండలంలో ఇంకా పది పన్నెండు గ్రామాలు, పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఆ పదిహేను గ్రామాల్లో కూడా డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి రేపు పెట్టే మీటింగ్లో నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే రెండు గ్రామాల సమాచారాన్ని నువ్వు చెప్తున్నావు. ఆ రెండు గ్రామాలతో పాటు మండలంలో ఇంకా పదిహేను గ్రామాలు ఉన్నాయి, పదమూడు గ్రామాలు ఉన్నాయి, పన్నెండు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు కూడా ఎంత డబ్బు పడింది నీ నవరత్నాల ద్వారా, నువ్వు ఉద్ధరించే కార్యక్రమాల ద్వారా, నీ ఆసరా చేయూతల ద్వారా, నీ అమ్మఒడి బొమ్మఒడి ద్వారా, నువ్వు చెప్పే కార్యక్రమాల ద్వారా, నువ్వు నువ్వు తాగిచ్చే లిక్కర్ డబ్బులు, నువ్వు దోచుకున్న ఇసుక డబ్బులు ఏ విధంగా ఎక్కడ ఏం జరిగిందో ఆ రెండు గ్రామాలే కాదు, నీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, నీ దగ్గర నిజాయితీ ఉంటే ఆ మండలంలో, నువ్వు తిరిగే మండలంలో, నువ్వు తిరిగే జిల్లాలో మిగతా సమాచారాన్ని కూడా నువ్వు బట్టబయలు చేస్తే నీ డీబీటీ, నీ బటన్ నొక్కే కార్యక్రమం, నువ్వు నొక్కే నొక్కుడు ఎంత, నువ్వు నొక్కే బటన్ నొక్కుడు, కింద నొక్కే బటన్ నొక్కుడు తాడేపల్లి ప్యాలెస్కి మీ వైసీపీ నాయకుల జేబుల్లోకి ఈ డీబీటీ డబ్బు ఎంత వెళ్ళిందో కూడా బట్టబయలు చేయటానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. కేవలం నువ్వు తిరిగే రెండు గ్రామాల్లో బటన్ నొక్కొని ఆ రెండు గ్రామాల్లో నేను ఉద్ధరించాను ఇంత శాతం అంత శాతం అని అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేస్తా ఉన్నావు. ఆ రెండు గ్రామాల సమాచారమే కాదు, ప్రతి గ్రామం, ఆ మండలంలో ప్రతి గ్రామం సమాచారం నువ్వు మీడియాకి ఇచ్చే దమ్ము ధైర్యం ఉందా? పత్రికలకి రిలీజ్ చేసే దమ్ము ధైర్యం ఉందా? ఆ జిల్లాలో వేసిన సమాచారాన్ని ఇచ్చే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి ద్వారా శాసనసభ్యుడు కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, విలేజ్ సెక్రటరీ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా జన్మభూమి వేదిక మీద ట్రాన్స్పరెంట్గా ఈ గ్రామానికి ఎంత వచ్చింది, ఈ మండలంలో గ్రామాలకు ఎంత వచ్చింది, ఈ జిల్లాకి ఎంత డబ్బు వచ్చింది, ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకి ఏ డబ్బు ఎంత వెళ్ళిందో దమ్ముగా ధైర్యంగా ప్రతి స్కీమ్కి మేము వాస్తవాలు బట్టబయలు చేసేవాళ్ళం, వైట్ పేపర్ రిలీజ్ చేసేవాళ్ళం, జన్మభూమి వేదిక మీదే సమాచారాన్ని ఇప్పించేవాళ్ళం, చెప్పించేవాళ్ళం, మేమే చెప్పేవాళ్ళం. ఇవాళ నువ్వు కేవలం నువ్వు తిరిగే రెండు గ్రామాల సమాచారాన్నే ప్రజల ముందు పెట్టి మసిపూసి మారేడుకాయ చేసి రాష్ట్రం అంతా ఇట్లా చేశానని నమ్మేయటానికి, ఓట్లు దండుకోవటానికి ఒక్క ఛాన్స్ అని ముద్దులు పెట్టి గుద్దులు గుద్దుతా పరిపాలన చేయటం చేతగాక చతికిలు పడి మళ్ళీ ఇవాళ అబద్ధం అసత్య ప్రచారాన్ని పెట్టి రెండు గ్రామాల సమాచారాన్ని పెట్టి మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఈ బిడ్డ మళ్ళీ మన గొంతు కోయటానికి పేదవాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల రైతు రైతు కూలి మహిళా సోదరిమణుల్ని మోసం చేయటానికి మళ్ళీ ఈ మోసపు మాటలతో, అబద్ధ ప్రచారాలతో, అసత్య ప్రచారాలతో, విష ప్రచారాలతో మళ్ళీ ఓట్లు దండుకోవటానికి జగన్ రెడ్డి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఇవన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి ఈ వాస్తవాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రేపు పెన్షన్లు అవ్వాతాతలకు ఇవ్వకపోతే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే వాళ్ళకి, అవ్వాతాతలకి, దివ్యాంగులకి, ఎవరైతే అన్ని వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకు అండగా ఉండి ఈ ప్రభుత్వం ఏదైతే ఎవరై ఇవాళ ఏదైతే సంబంధిత అధికారులు ఎవరైనా తప్పు చేస్తే ఇమ్మీడియట్గా ఉద్యమ బాటలో ప్రతి ఒక్కళ్ళం కూడా సంబంధిత సమాచారాన్ని జిల్లా కలెక్టర్ని ప్రశ్నిస్తాం, చీఫ్ సెక్రటరీని కూడా ప్రశ్నిస్తాం. తప్పు చేసిన అధికారుల మీద ఇమ్మీడియట్గా కంప్లైంట్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ సీఈఓకి, ఎన్నికల అధికారికి రేపే కంప్లైంట్ ఇవ్వటానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ ఇమీడియట్గా ఇవాళ మీడియా ముందుకొచ్చి, ప్రజల ముందుకొచ్చి ఏదైతే ఎవరైతే ఈ పింఛన్దారులు ఉన్నారో వాళ్ళకి రేపు సూర్యోదయం కల్లా పెన్షన్లు వాళ్ళ చేతికి వెళ్ళే విధంగా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఆ పెన్షన్ వాళ్ళ చేతుల్లో పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ విజ్ఞాపన చేస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం. తప్పు జరిగితే పింఛన్దారు తరపున నిలబడతాం. పింఛన్ వాళ్ళకు వచ్చే వరకు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది.